హాయ్ అండి, ఇవి నెల్ నల్ల పెసరపప్పు. ఈ బీదర్ నుంచి పటాన్ చెరువు తెప్పించుకున్నారు మా ఇంటి ఓనర్సు. ఇవి వైట్ కలర్ కందులు, చాలా పెద్దగా ఉంటాయి, కానీ బాగుంటుంది చూడటానికైనా తినటానికైనా.
ఉమ్. ఉమ్.
అంతేకాదు శనగలు కూడా, ఇవి ఎర్ర శనగలు చాలా బాగా ఉంటాయి.
చిక్కుడుకాయలు కాదంట.
ఇవేంటో అర్థం కావట్లేదండి, చిక్కుడు గింజల్లాగా కనిపిస్తాయి కానీ చిక్కుడు గింజలు మాత్రం కాదంట. వీటి పేరేంటో చెప్పారు కానీ ఐడియా లేదు.
చిక్కుడుకాయలు కాదంట.
మీకు తెలిస్తే మాత్రం కామెంట్లో కంపల్సరీ పెట్టండి. ఇవి కూర వండుకొని జొన్న రొట్టెలోకి తింటే చాలా బాగుంటాయంట. Please subscribe.
ఉమ్. ఉమ్. చిక్కుడుకాయలు కాదంట. చిక్కుడుకాయలు కాదంట.